రామరాజ్యం. మనం అనాది నుంచి భారతదేశంలో రామరాజ్యం గురించి వింటూ ఉన్నాం. ప్రతి యుగంలోనూ ప్రజలు రామరాజ్యం కోసమే కలలుగన్నారు. రామరాజ్యం అంటే ఒక రాముడిలాంటి వాడి చేతిలో నడపబడే రాజ్యం. ప్రజల యోగక్షేమాల గురించి పూర్తిగా తెలిసి ఉన్న రాజు చేతిలోని రాజ్యం. ఒక రాజు మహాయోగి అయిన పరిస్థితిలో ఉన్నటువంటి రాజ్యం. ఆధ్యాత్మికతలోనే పుట్టి, ఆధ్యాత్మికతలోనే పెరిగి, ఆధ్యాత్మికత కోసమే జీవించిన ఒకానొక యోగిరాజు చేతిలో నడుపబడిన రాజ్యం. రాముడు వంటివాడు రాజు కాకపోతే రామరాజ్యం రావడం అనేది అసంభవం. అందుకే సోక్రటీస్ మహానుభావుడు కూడా అన్నాడు, తత్వవేత్తలే పాలకులు కావాలి అని. ప్రజలు రామరాజ్యం కోరుకునేటట్లయితే మరి ఆత్మజ్ఞానులనే పరిపాలకులుగా ఎన్నుకుని తీరాలి. ప్రజలు మూర్ఖుల్ని ఎన్నుకుంటే ఆ మూర్ఖులు ప్రజల్ని మరింత మూర్ఖులుగా చేస్తారు. ఎవరి వాస్తవాన్ని వారే సృష్టించుకుంటారు అన్నది పరమసత్యం. రామరాజ్యం కావాలో రావణరాజ్యం కావాలో ఎన్నుకునే అవకాశం ప్రజల చేతిలోనే ఉంది. యథా రాజా తథా ప్రజ అన్నది ఎంత సత్యమో, యథా ప్రజ తథా రాజా అన్నది కూడా అంతే సత్యం. రాష్ట్రవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న పిరమిడ్ ధ్యానులు, పిరమిడ్ మాస్టర్లు ప్రజలందరినీ ధ్యాన ప్రజలుగా, ఆత్మజ్ఞాన సంపన్నులుగా తీర్చిదిద్దుతున్నారు. ఆత్మజ్ఞానులైన ప్రజలు తప్పకుండా ఆత్మజ్ఞానుల్నే నాయకులుగా ఎన్నుకుంటారు. ఆ రోజు చాలా దగ్గరలోనే ఉంది. మళ్లీ రామరాజ్యం వచ్చి తీరుతుంది. ఈ నవీన యుగంలో భారతదేశంలోనే కాదు, ప్రపంచమంతా కూడా రామరాజ్యం అనేది వెల్లివిరుస్తుంది. భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా రామరాజ్య స్థాపనకు అంకితమవుదాం. సర్వదా ఆధ్యాత్మిక విజ్ఞాన విస్ఫోటానికి నిరంతరం కృషి చేద్దాం. బ్రహ్మర్షి పత్రీజీ.